Welcome to my channel Neeku Cheppali. ప్రతి భావానికి ఒక కథ.
ఇవాల్టి కథ పట్నం అబ్బాయి పల్లెటూరి అమ్మాయి episode two. Episode one recap. పట్టణం నుండి వచ్చిన అబ్బాయి గ్రామంలో కొత్త జీవితం మొదలు. మొదటి రోజే ఒక అమ్మాయితో చిన్న తప్పు పట్టుడు. అక్కడే కథ మలుపు తిరిగింది. Episode two start. ఒకరోజు సాయంత్రం ఆదిత్య తన తాతయ్యకు మందులు తీసుకురావడానికి బజారుకు వెళ్తాడు. సీత కూడా అక్కడే స్కూల్ పిల్లలకు పుస్తకాలు కొనిపిస్తూ ఉంటుంది. ఆదిత్య ఆమెను చూసి గుర్తుపడతాడు. అతను అక్కడే ఆగి తదేకంగా ఆమెను చూస్తూ ఉంటాడు. కొంతసేపటికి సీత కూడా ఆదిత్యను చూస్తుంది. కోపంతో తల పక్కకు తిప్పుకుంటుంది. కొన్ని క్షణాలు ఆదిత్య నోట మాట రాకున్నా చూసే చూపులో ఏదో మాట వినిపిస్తుంది. సీత పిల్లలకు పుస్తకాలు కొనిపించడం పూర్తయ్యాక, పిల్లలు జాగ్రత్తగా వెళ్ళండి, రోడ్డు మీద వాహనాలు వస్తూ ఉంటాయి, చూసుకుని నడవండి, రోడ్డు మీద పరిగెత్తకండి అని జాగ్రత్తలు చెప్పి పిల్లలని పంపుతుంది. ఆ మాటలు విన్న ఆదిత్యలో ఒక చిన్న చిరునవ్వు పుడుతుంది. ఆమె మాట్లాడే తీరు, ప్రేమించే విధానం ఇలా చిన్న చిన్న విషయాల్లో కూడా అతనికి కనిపిస్తుంది. ఆదిత్య సీత దగ్గరకు వెళ్ళి, నిన్న మీరు చేసిన దానికి చాలా thanks అంటాడు. సీత ఆశ్చర్యంగా ఎందుకు అని అడుగుతుంది. మోటార్ సైకిల్ గుద్దకుండా నన్ను కాపాడినందుకు అంటాడు ఆదిత్య. సీత కొంచెం అగర్వంగా అది ఏమీ పెద్ద పని కాదు అని కోపంగా వెళ్ళిపోతూ ఉండగా, ఓయ్ కొంచెం ఆగు అని అంటాడు ఆదిత్య. నేను వెళ్ళాలి అని చెప్పి ఆమె వెళ్తూ ఉండగా ఆదిత్య ఆమెను ఆపి, నిన్న నేను మాట్లాడిన మాటలకు సారీ, ఆ మాటలు వెనక్కి తీసుకుంటున్నాను, నేను అలా మాట్లాడి ఉండాల్సింది కాదు అంటాడు. సీత ఇలా అంటుంది, మీరు నాకు సారీ చెప్పాల్సిన అవసరం లేదు, మీరు అర్థం చేసుకుంటే చాలు ఈ ఊరి గురించి మరియు మనుషుల గురించి. ఆదిత్య సరే నేను అర్థం చేసుకుంటున్నాను, చేసుకుంటాను కూడా అని చెప్తాడు. నేను చిన్నప్పటి నుండి సిటీలో పుట్టి పెరగడం వలన మరియు నాకు కొన్ని పర్సనల్ ఇష్యూస్ వలన కోపంలో చిరాకులో అలా మాట్లాడేశాను, మీరు దాన్ని మనసులో పెట్టుకోకండి, అది నేను కాదు అంటాడు ఆదిత్య.
ఓకే, పర్వాలేదు అంటుంది సీత. ఆదిత్య ఇలా అంటాడు. నిన్న నువ్వు అన్న మాట ముమ్మాటికి నిజం. మనం చూసే విధానంలోనే అంతా ఉంటుంది. అది విన్న సీత ముఖంలో చిన్న చిరునవ్వు. అతడు మారుతున్నాడని ఆమె అనుకుంది. ఆ సమయంలో ఆకాశంలో మబ్బులు చిన్న చిన్న చినుకులు పడుతూ ఉన్నాయి. ఇద్దరూ ఒక చెట్టు కిందకి వెళ్ళి నిలబడతారు. ఇప్పుడు మీకు నా మీద కోపం తగ్గినట్లేనా అంటాడు ఆదిత్య. ఆమె మీపై నాకు ఎలాంటి కోపం లేదు. ఈ ఊరిపై ఉన్న మమకారం మరియు బాధలో నుండి వచ్చిన మాటలవి అంతే అంటుంది. అయితే ఇప్పటి నుండి మనం ఫ్రెండ్స్ అని అంటాడు ఆదిత్య. ఆమె కూడా సరే అన్నట్లు తల ఊపుతుంది. నా పేరు ఆదిత్య. బీటెక్ కంప్లీట్ చేశాను. జాబ్ కోసం చూస్తున్నాను. మా తల్లిదండ్రులు సిటీలోనే ఉంటారు. నేను వాళ్ళకి ఒక్కగానొక్క కొడుకుని. మీ గురించి తెలుసుకోవచ్చా అంటాడు. నా పేరు సీత. కొన్ని కారణాల వలన కళాశాల చదువు మధ్యలోనే ఆపివేయాల్సి వచ్చింది. అప్పటి నుండి స్కూల్లో పిల్లలకి పాఠాలు చెప్పడానికి వెళ్తున్నాను అంటుంది. వీళ్ళ స్నేహం ఎటు దారి తీస్తుందో.
Thank you for watching. Hope you like this video. Episode three రేపు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషములకు. Please watch.